చీరాల అనే గ్రామంలో Chandrika అనే ఆవిడ వయసుకు వచ్చిన తన ఇద్దరు కూతుళ్లతో ఒక చిన్ని పూరి గుడిసెలో నివాసముంటుంది.
అమ్మా Chandrika, ఇంకా ఎన్నాళ్ళని ఇలా ఎప్పుడు కూలిపోతుందో తెలియని ఇలాంటి గుడిసెలో బ్రతుకుతావు చెప్పు. ఈ గుడిసెని బాగు చేయించుకో, లేదంటే ఎవరింట్లో అయినా అద్దెకుండు.
అన్నయ్య గారు, మీరు చెప్తుంది నిజమే. అద్దెకుండే డబ్బులు నా వద్దుంటే ఈ గుడిసెను ఎప్పుడో బాగు చేయించుకుందును కదా అన్నయ్య.
సరేనమ్మా, నీ ఇష్టం మరి. వచ్చేది వర్షాకాలం. కనీసం ఈ వర్షాకాలం అన్ని రోజులైనా మీ చెల్లి దగ్గరికి వెళ్ళి ఉండు. ఎలాగూ మీ చెల్లిది కూడా ఇదే ఊరు కదా. నీకోసం కాకపోయినా కనీసం అదిగో నీ కూతుర్ల కోసమైనా వెళ్ళు
అని చెప్పి వెళ్ళిపోయాడు రమేష్. రమేష్ వెళ్ళిపోగానే Chandrika కూతురైన వేద Chandrika దగ్గరికి వెళ్ళింది. అమ్మా, మనం హారిక పిన్ని ఇంటికి వెళ్దామమ్మా. హారిక పిన్ని ఇంట్లో అయితే ఎంత బాగుంటుందో అసలు అంటూ Chandrikani బ్రతిమాలుతూ ఉన్నారు వారు. ఇక వారిని బాధ పెట్టడం ఇష్టం లేక, సరే సరే, మీరు అడిగినట్టే మిమ్మల్ని హారిక పిన్ని ఇంటికి తీసుకెళ్తాను. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత మీరు పిన్నిని అస్సలు ఇబ్బంది పెట్టద్దు. పిన్నిని అది కొనివ్వు ఇది కొనివ్వు అని అడగద్దు. మీరేం చిన్నపిల్లలు కాదు, సరేనా? సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే ఉంటాము. మరుసటి రోజు Chandrika తన కూతుర్లతో పాటుగా తన చెల్లైన హారిక ఇంటికి వెళ్ళింది. హారిక ఇల్లు చాలా పెద్దది. ఆ ఊళ్ళో ఉన్న ధనవంతుల కుటుంబాలలో హారిక కుటుంబం ఒకటి. హారిక తన అక్క అయిన Chandrikani చూడగానే ఎంతో సంతోషంగా వచ్చి, అక్కా ఎలా ఉన్నావు? ఉండడానికి ఒకే ఊళ్ళో ఉన్నా కూడా నిన్ను చూడాలంటే ఏ పండక్కో పబ్బానికో మాత్రమే కుదురుతుంది. ఎవరి పనుల్లో వారుంటారు కదే. ఎంత ఒకటే ఊళ్ళో ఉన్నా కూడా అలా మాటిమాటికి వస్తే బావుంటుందా చెప్పు. వీళ్ళు నిన్ను చూడాలంటే తీసుకొచ్చాను. అవునా వేదా, బాగున్నారా? బాగున్నాం పిన్ని. పిన్ని, ఈసారి పెద్ద టీవీ కొంటామని చెప్పారు, కొన్నారా అని అడిగారు వాళ్ళు. అప్పుడు Chandrika వాళ్ళని కోపంగా చూసింది. అది గమనించిన హారిక, అక్కా ఎందుకే వాళ్ళనలా కోపంగా చూస్తావు? నువ్వేమో ఇంట్లో టీవీ కొనలేదు, వాళ్ళనిక్కడైనా చూడనివ్వు. మనం పెళ్లి కానప్పుడు టీవీ చూడాలంటే ఎంతమంది ఇంట్లోకి వెళ్ళి తిట్లు పడ్డాను చెప్పు. నాకెందుకు గుర్తులేదే, నా పేదరికమెప్పుడూ నాకు పాత జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూనే ఉంటుంది. అబ్బా అక్కా, అవన్నీ వదిలేయ్, నా దగ్గరికొచ్చినప్పుడు ఎప్పుడూ అలా మాట్లాడకు అంటూ హారిక వాళ్ళందర్నీ ఇంట్లోకి తీసుకువెళ్లి టీవీ పెట్టింది. అక్కా నువ్విక్కడే ఉండు, నేను మా ఆయన్ని తీసుకొస్తాను అంటూ హారిక తన గదిలోకి వెళ్ళింది. హారిక గదిలో తన భర్త అయిన సాయి,
ఏంటి హారిక, మీ అక్క వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, ఏంటి సంగతి?
ఏంటి, నేను సంతోషంగా ఉండడానికి ఎంత నటించానో తెలుసా? నా ప్లేస్లో మీరుంటే తెలిసేది సంతోషంగా ఉన్నట్టు నటించటం ఎంత కష్టమో.
ఏంటి హారిక, ఏం మాట్లాడుతున్నావు? సంతోషంగా ఉన్నట్టు నటించడం ఎందుకు? అంటే మీ అక్క రావటం నీకిష్టం లేదా?
ఎందుకుంటుందండి సంతోషం? అసలు దాని ముఖం చూస్తేనే మనకి దరిద్రం పట్టుకుంటుంది. మా నాన్న నాలాగే దానికి కూడా పెద్దింటి సంబంధం చూసి చేశాడా? చేసిన సంవత్సరానికే మొగుడు అప్పుల బాధతో చచ్చాడు. తర్వాత అప్పులోళ్ళు కాస్త ఉన్న ఆస్తంతా పట్టుకుని పోయారు. చివరికి ఊరు విడిచి ఇక్కడికొచ్చి బతుకుతుంది.
పాపమే, చెల్లివయ్యుండి నువ్వే అలా ఉంటే ఎలా? అయినా మీ ఇద్దరి సొంతూరు ఇదే కదా. అలాంటప్పుడు ఇక్కడికొచ్చి బతక్క ఇంకెక్కడికి వెళ్తుంది?
పాపం లేదు పుణ్యం లేదు, మీరుండండి. ఒకటే ఊళ్ళో ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో మీరు చూసారా? బయటికెళ్ళిన ప్రతిసారి అందరూ మీ అక్క పాపం ఆ గుడిసెలో ఉంటుంది, నువ్వే ఎలాగైనా ఆమెని ఆదుకోవాలి అంటూ అందరూ నాపై పడి ఏడ్చేవాళ్లే.
అబ్బా, నీకు సమాధానం నేను చెప్పలేను గాని పద, మీ అక్కని కలుద్దాం.
ఎటు వచ్చేది? మీరిక్కడే ఉండండి, నేనేదో ఒకటి చేసి తనని పంపించేసొస్తాను. మహాతల్లి ఎన్ని రోజులిక్కడ మకం వేయడానికొచ్చిందో ఏంటో. అయినా ఎదిగిన కూతుళ్ళని ఇలా వేరే వాళ్ళింటికి ఎలా తీసుకొస్తుందసలు అంటూ గది బయటికి వెళ్ళింది హారిక. అప్పటికే chandrika తన కూతుళ్లతో సహా బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అది చూసిన హారిక, అక్కా ఏంటి ఎటు వెళ్తున్నావు? ఇప్పుడే కదా వచ్చావు. లేదు, నేను వెళ్ళాలి హారిక. ఏదో వీళ్ళు నిన్ను చూడాలనుందంటే తీసుకొచ్చాను. అక్కా, కనీసం మంచినీళ్ళైనా తీసుకో. హారిక, నీ దగ్గర ఏదో ఆస్తుందనో అంతస్తుందనో నేను నీ దగ్గరికి రాలేదు. నువ్వు నా చెల్లివని, నాకు కావలసిన ప్రేమాభిమానాలు నీ దగ్గర దొరుకుతాయని ఇక్కడికొచ్చాను. కానీ అవేవీ ఇక్కడ దొరకవని నాకు అర్థమయ్యేలా చేశావు అంటూ chandrika హారిక గదిలో తన భర్తతో మాట్లాడిన మాటలన్నీ విని వాటికి బాధపడుతూ అక్కడి నుండి తన కూతుళ్లతో సహా మళ్ళీ తన గుడిసెలోకి వెళ్ళిపోయింది. అమ్మా, మళ్ళీ మేము నిన్నెప్పుడూ కూడా పిన్ని దగ్గరికి తీసుకువెళ్ళు అని అడగమమ్మా. వారి అమాయకపు మాటలకు chandrikaకి ఏడుపాగలేదు. ఆ రాత్రి ముగ్గురూ కలిసి గుడిసెలో పడుకున్నారు. అర్ధరాత్రి తీవ్రమైన గాలులు వీయడంతో గుడిసె పైకప్పు గాలిలో కొట్టుకుపోయింది. అమ్మా, భయమేస్తుందమ్మా అంటూ వాళ్ళరుస్తూ chandrikaని గట్టిగా పట్టుకున్నారు. భయపడకండి భయపడకండి, నేనిక్కడే ఉన్నాను. అమ్మ ఉండగా మీకేమైనా అవనిస్తుందో చెప్పండి అలా ధైర్యం చెప్తూ ఉంది chandrika. మెల్లిగా వర్షం మొదలైంది.
భగవంతుడా, ఏంటి పరీక్ష? ఏం పాపం చేశారని ఈ పిల్లల్ని ఇంత కష్టపెడుతున్నావు
అని బాధపడుతుంది.
అందరూ పదండి, అదిగో ఆ చెట్టు కిందకి పదండి
అని chandrika తన కూతుళ్ళని తీసుకుని ఒక చెట్టు కిందకి వెళ్ళింది. సమయం గడుస్తున్న కొద్దీ వర్షం పడుతూనే ఉంది కాని తగ్గటం లేదు. వర్షం ధాటికి నీళ్లు వరదలై పారుతూ వారి మోకాళ్ల వరకు చేరాయి. ఆ అక్క చెల్లెళ్ళు ఏడుస్తున్నారు. అమ్మా, భయంగా ఉందమ్మా, మమ్మల్ని ఇక్కడి నుండి ఇంకెక్కడికైనా తీసుకువెళ్ళమ్మా అని ఏడుస్తుండగా chandrika తన ఇద్దరు కూతుళ్ళని ఒక చెక్క మీద కూర్చోబెట్టి వరదలో నడుస్తుంది. ఒకచోట తనకి పెద్ద పైపులు కనిపించాయి.
ఇదిగోండి, ఈ పైపు లోపలుండండి, ఒక్క చినుకు కూడా లోపలికి రాదు
అంటూ chandrika తన కూతుళ్ళని ఆ పైప్లో కూర్చోబెట్టింది. ఆ రాత్రి వాళ్ళందులోనే పడుకున్నారు. తెల్లవారింది కాని ఇంకా వర్షం తగ్గలేదు. హారిక మాత్రం బయట వర్షం పడుతుంటే, ఆహా, బయట వర్షం కురుస్తుంది, ఎంత చల్లగా ఉందో. ఇప్పుడు గనక మనం వేడివేడి బజ్జీలు చేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి వేడివేడి బజ్జీలు వేసుకుని తింటూ ఉంది. chandrika కూతుర్లు ఆకలితో బాధపడుతూ, అమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా, ఈ వర్షం ఇలాగే కురుస్తూ ఉంటే మనం ఎప్పుడింటికెళ్తాం?
ఇంకా ఎక్కడిల్లమ్మా, నాకు తెలిసి ఈ పాటికే మన ఇల్లు వరదలో కొట్టుకుపోయి ఉంటుంది. ఉండండి, తినడానికి ఏమైనా తీసుకొస్తాను. మీరు మాత్రం ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, సరేనా?
అలాగేనమ్మా. chandrika వర్షంలో బయటికి వెళ్ళగా హారిక చక్కగా తన ఇంటి బాల్కనీలో కూర్చుని బజ్జీలు తింటూ ఉంది. అది చూసిన chandrikaకి బాధ, కోపం అన్నీ ఒకేసారొచ్చాయి. అలా తన కూతుళ్ళకి ఆహారం ఏదైనా తీసుకువద్దామని వెళ్ళిన chandrika వరదలో కొట్టుకుపోయింది.
కాపాడండి, కాపాడండి
అని అరుస్తూ ఉన్నా కూడా ఎవరూ chandrikaని పట్టించుకోవట్లేదు. chandrika అలా వరదలో కొట్టుకుపోయి చివరికి ఒక లోయలో పడింది. కొంతసేపటికి వర్షం తగ్గిపోయింది. లోయలో నీరు కూడా కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది. బయట పిల్లలు, అమ్మ వెళ్ళి చాలాసేపయింది కానీ ఇంకా రాలేదు, ఎందుకు? అమ్మకేమైనా అయ్యింది కావచ్చు, పద వెళ్ళి చూద్దాం. అమ్మ చెప్పింది కదా తనొచ్చే వరకు ఎక్కడికి వెళ్ళొద్దని, అమ్మకి ఏమీ అయ్యుండదు. అలా ఒకరికొకరు సర్ది చెప్పుకుంటూ ఉన్నారు. లోయలో ఉన్న నీరంతా ఇంకిపోయింది. అప్పుడు లోయలో chandrikaకి తలతలా మెరుస్తూ కొన్ని రాళ్లు కనిపించాయి.
ఇవేంటి ఇంత మెరుస్తున్నాయి?
అనుకుని chandrika వాటి దగ్గరికి వెళ్లి చూడగా అవన్నీ చాలా విలువైన వజ్రాలు. chandrikaకి పెద్ద నిధి దొరికింది. స్వామి, మా మొరహాలకించావా? మా కష్టాలు తొలగించడానికి మమ్మల్ని ఇంత కష్టపెట్టావా స్వామి? chandrika ఆ లోయలోని వజ్రాలన్నీ తీసుకువెళ్లి వాటితో వ్యాపారం చేస్తూ డబ్బులు బాగా సంపాదిస్తూ అదే ఊళ్ళో తన చెల్లి హారిక కంటే పెద్ద ఇల్లు కట్టుకుని తన కూతుళ్లని పై చదువులు చదివిస్తూ ఉంది. తన అక్క అంతలా ధనవంతురాలు అవడంతో చెల్లి హారిక బాధకి అంతులేకుండా అయిపోయింది. రామయ్య ఇంటి ముందు అటూ ఇటూ హడావిడిగా తిరుగుతూ ఉన్నాడు. మధ్య మధ్యలో గేటు వైపు ఆతృతగా చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన ఇద్దరు ముద్దుల కూతుర్లు వస్తున్నారు కాబట్టి. రామయ్య ఎదురుచూపులకు ముగింపు చెప్తూ ఇద్దరు కూతుళ్ళు ఒకేసారి ఇంటి ముందు నిలబడ్డారు. వాళ్ల వెనుక అల్లుళ్ళు కూడా ఉన్నారు. రామయ్య వాళ్లను చూస్తూనే సంబరపడిపోయాడు. రామయ్యకు ఇద్దరు కూతుళ్ళు. పెద్దదాని పేరు chandrika, చిన్నదాని పేరు ప్రతిభ. chandrika బడికి వెళ్లి చదువుకోవటం ఎరగదు. ఆ కాలంలో చదువు గురించిన అవగాహన పెద్దగా లేకపోవటమే అందుకు కారణం. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. chandrika తరువాత మూడేళ్లకు పుట్టిన ప్రతిభ డిగ్రీ వరకు చదివి ఆ మధ్యనే పెళ్లి చేసుకుంది. రామయ్య తన ఇద్దరు కూతుళ్లను చూసి దాదాపు ఏడాదవుతుంది. అందుకే అంత ఆరాటపడుతున్నాడు. రామయ్య భార్య తులసి వంటగదిలో పిండి వంటలతో సతమతమవుతోంది. chandrika, ప్రతిభ తండ్రిని చూసి వెంటనే దగ్గరికెళ్ళిపోయారు. నాన్నా, బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? ఇబ్బందేమీ లేదు కదా?
నేను బాగానే ఉన్నాను. నా ఆరోగ్యానికి ఏంటి, భేషుగ్గా ఉంది. లోపలికెళ్దాం రండి.
కబుర్లు చెప్పుకుంటూ రుచిగల వంటలు తింటూ ఆ పూట ఆనందంగా గడిపేశారు. ఆ రోజు సాయంత్రం chandrika భర్త రాకేష్, ప్రతిభా భర్త వాసు ఒకచోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
వాసు, నువ్వు చాలా లక్కీ. ప్రతిభ చక్కగా చదువుకుంది. రేపు మీకు పిల్లలు పుడితే వాళ్ళకి మంచి చదువు నేర్పిస్తుంది. అన్నయ్యా, నానానికి ఒకవైపే చూడకు. మా వదినమ్మ చదువుకోకపోయినా ఆమె సంస్కారంతో బంగారం కూడా తూగదు. ఏం సంస్కారం రా బాబు. ఏదైనా మాట చెప్తే అది అర్థం చేసుకోవడానికి గంట పడుతుంది. బ్లాక్ కాఫీ అంటే కూడా తెలీదు తనకి. ప్రతిభకి అన్నీ తెలుసు. అదే నేను చెప్పేది. కానీ ఏదీ చెయ్యదు. ఏదైనా అంటే నీకు చేతులున్నాయిగా అంటుంది.
మరోవైపు తులసి పిల్లలిద్దరి క్షేమ సమాచారం అడిగి తెలుసుకుంది. అల్లుళ్ళు మీ ఇద్దరిని బాగా చూసుకుంటున్నారు కదా? బాగా చూసుకుంటున్నారమ్మా. ఏం బాగు, పొద్దున లేచినప్పటి నుండి ఏదో ఒక పని చెప్తూనే ఉంటారమ్మా. చెయ్యకపోతే వినలేని మాటలన్నీ అంటారు. ఇలా ఉండగా భోజనం వేళైంది. అందరూ భోజనానికి ఒక చోట చేరారు. తులసి రామయ్యకు, chandrika రాకేష్కి భోజనం వడ్డిస్తున్నారు. ప్రతిభ మాత్రం తన ప్లేట్లో పెట్టుకుంటుంది. అది వాసుకి నచ్చలేదు.
ప్రతిభ, అటు చూడు, మీ అమ్మ అక్క ముందు వాళ్ళ భర్తలకి వడ్డిస్తున్నారు. నువ్వు కూడా నాకు వడ్డించాలి కదా.
ఏ, మీకు చేతులు లేవా? అన్ని తయారు చేసి ఇక్కడ పెట్టాక కూడా ప్లేట్లో పెట్టాలి, నోట్లో పెట్టాలి అంటారేంటి? వాళ్ళంటే అమాయకులు.
అది అమాయకత్వం కాదు, సంస్కారం. భర్తకు భార్య ఇచ్చే గౌరవం, ప్రేమ.
నువ్వు నాకేం చేశావని నేను నీకు గౌరవం, ప్రేమ ఒలకబోయడానికి? అది కాదు చెల్లి, భర్తకు ప్రేమగా వడ్డించడంలో నీకొచ్చిన నష్టమేముంది చెప్పు? అన్నం పెట్టేటప్పుడు మనం వాళ్ళకి అమ్మను గుర్తు చేసేలా ఉండాలి. వాళ్ళు కూడా మనల్ని ప్రేమగా చూసుకోవడంలో నాన్నని తలపించాలి కదా.
ఇప్పుడు నేను నీకు ఏం తక్కువ చేశాను చెప్పు? ఏ లోటు లేకుండానే ఉన్నావుగా.
నేను ఏం చేస్తానన్నా వద్దు వద్దు అంటావు. మా నాన్న నాకెప్పుడూ అది చెయ్యకు ఇది చెయ్యకు అని చెప్పలేదే.
డబ్బు వృధాగా ఖర్చు పెట్టటం నీ ఉద్దేశంలో మంచి పనా? అది నేను వద్దనటం తప్ప? రేపు పిల్లలు పుడితే డబ్బు సేవ్ చేయాలా వద్దా?
అయితే ఎక్కువ సంపాదించండి, నన్ను ఇంట్లో పని మనిషిగా తొక్కి పెట్టాలని చూడకండి. వాసుకి బాగా కోపమొచ్చింది. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రతిభ ఏం పట్టనట్టు భోజనం చేసింది. ప్రతిభ తీరు అందరికీ బాధ కలిగించింది. రాకేష్ మాత్రం ఊపిరి పీల్చుకున్నాడు.
Chandrika, నువ్వు చదువుకోలేదని నేను నిన్ను చిన్న చూపు చూశాను గాని నాకు నువ్వు ఎప్పుడూ ఎందులోనూ లోటు చేయలేదు. నీ ప్రేమ ఉంటే చాలు నాకు, ఇంకేమక్కర్లేదు
అంటూ రాకేష్ Chandrika కు సారీ చెప్పాడు. ప్రతిభని చూశాక Chandrika ఎంత మంచి భార్యో అతనికి అర్థమైంది. మరునాడు ఉదయమే Chandrika అందరికీ టీ ఇస్తుంది. ప్రతిభ అప్పటికీ నిద్రలేవలేదు. వాసు, టీ తీసుకో.
వదినమ్మా, మీ చెల్లికి కూడా కాస్త ఇలాంటి పనులు నేర్పించు.
ప్రతిభ అల్లరిగా ముద్దుగా పెరిగిన పిల్ల, కాస్త గారభం చేస్తుంది అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు వాసు.
ఏంటి, పెళ్ళయ్యాక కూడా గారాబమే? మరి మీరెందుకు చేయట్లేదు?
Chandrika సమాధానం చెప్పలేదు. రామయ్య, తులసి అంతా వింటూనే ఉన్నారు. ప్రతిభ తన భర్తను పట్టించుకోవట్లేదని వాళ్లకర్థమైంది. ప్రతిభకు అర్థమయ్యేలా చెప్పాలని నిర్ణయించుకున్నారు. చెప్పండి, ఏం చేస్తే ప్రతిభకు అర్థమవుతుందంటారు?
ఏముంది, వాసుని తను చెయ్యాల్సిన పనులన్నీ చెయ్యమందాం. ప్రతిభ బయటికి వెళ్ళి సంపాదిస్తుంది.
అనుకున్నట్టుగానే రామయ్య వాసుని పిలిచి విషయం చెప్పాడు. వాసు కూడా సరేనన్నాడు. తరువాత ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక వాసు ప్రతిభను పిలిచి ఇలా అన్నాడు.
ప్రతిభ, నువ్వు ఇంట్లో పనులు, నా అవసరాలు చూడడానికి ఇబ్బంది పడుతున్నావని నాకు అర్థమైంది.
నిజమా? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయి.
అందుకే ఇక నుండి ఇంట్లో పనులన్నీ నేనే చేస్తా. నీకేం కావాలో కూడా నేనే చూసుకుంటా. నువ్వు ఎలాగో చదువుకున్నావు కాబట్టి ఉద్యోగం చెయ్యి.
నేనెందుకు ఉద్యోగం చెయ్యాలి?
ఏం, నీ చదువుకి ఉద్యోగం కూడా చేయలేవా? ఇంట్లో పెత్తనం చేయడానికా డిగ్రీ చదివింది?
నాకు ఉద్యోగం రాదని కాదు, ఉద్యోగం పురుష లక్షణం.
మరి ఇంటిని చక్కదిద్దే పని?
సరే, ఉద్యోగమే చేస్తాను. ప్రతిభ మరుసటి రోజు నుండి ఉద్యోగం వేటలో పడింది. ఎన్నో కంపెనీలకి వెళ్తూ ఇంటర్వ్యూలు ఇస్తూ ప్రయత్నాలు చేస్తుంది. వాసు ఇంట్లో ఉండి ఇల్లంతా చూసుకుంటున్నాడు. ప్రతిభ అలసిపోయి ఇంటికి వచ్చేసరికి ఆమెకు టీ కాఫీలు ఇచ్చి భోజనం పెట్టి సేద తీరుస్తున్నాడు.
ఇవాళ బాగా అలసిపోయినట్టున్నావు. ఏదైనా ఉద్యోగం వచ్చేలా ఉందా?
లేదండి, ఎన్ని కంపెనీలు తిరిగినా ఇంకా ఏదో కోర్స్ చేయాలి, ఇంకా ఏదో టాలెంట్ ఉండాలి అంటున్నారు.
ఏం పర్లేదు, ప్రయత్నిస్తూ ఉండు, తప్పకుండా వస్తుంది.
ప్రతిభ మనసులో తనెప్పుడూ వాసుని అలా ప్రోత్సహించలేదన్న ఆలోచన మెదిలింది. వాసు తన తిప్పలేవో తనే పడ్డాడు తప్ప ఒక్కసారి కూడా తనతో షేర్ చేసుకునే అవకాశం లేకపోయిందని బాధపడింది. ఇలా నెల రోజులు ప్రతిభ ఉద్యోగం కోసం తిరిగి తిరిగి ఆఖరుకు ఎక్కడో చిన్న ఉద్యోగం సాధించింది. ఏవండి, నాకు ఉద్యోగం వచ్చింది
అలాగా, కంగ్రాట్స్ ప్రతిభ. ఇవాళ నీకోసం స్పెషల్గా స్వీట్ చేస్తాను
అంటూ వాసు వంటగదిలోకెళ్లాడు. ప్రతిభ వాసు కోసం ఎప్పుడూ ఏదీ చెయ్యలేదని గ్రహించింది. వాసు కోసం నేనెప్పుడూ ఏదీ స్పెషల్గా చేసి పెట్టలేదు. భోజనం పెట్టడమే ఎక్కువ అనుకున్నాను. నాకు ఉద్యోగం వచ్చిందంటే తనెంత సంతోషిస్తున్నాడో. ప్రతిభ నెల రోజులు కష్టపడి ఉద్యోగం చేసి మొదటి నెల జీతంతో ఇంటికొచ్చింది. నాకు మొదటి నెల జీతం వచ్చిందండి, పదిహేను వేలు.
చాలా కష్టపడ్డావు ప్రతిభ. ఇంటి ఖర్చులు పోగా మిగిలిన డబ్బుతో మంచి చీర కొనుక్కో, గుర్తుగా ఉంటుంది.
అలాగే, ఇంటి ఖర్చుల లెక్క చెప్పండి.
ఇంటి అద్దె నాలుగు వేలు, పాలవాడికి తొమ్మిది వందలు, కేబుల్ బిల్లు ఐదు వందలు, చీటీపాట ఐదు వేలు, ఇంట్లోకి కావలసిన సబ్బులు, సర్ఫులు, నూనెలు, పౌడర్లు, కూరగాయలకు మూడు వేలు, పని మనిషికి వెయ్యి రూపాయలు.
మొత్తం కలిపి పద్నాలుగు వేల నాలుగు వందలు. ఇంకా మిగిలింది ఆరు వందలు. అంతేనా?
అంతే మరి. ఇంకా మనకి కనిపించని ఖర్చులు చాలానే ఉంటాయి. ఈలోపు మనకి ఏవైనా అనారోగ్యాలొస్తే, చుట్టాలొస్తే, మనకి బయటికి వెళ్ళాలనిపిస్తే, ఇక పిల్లలు పుడితే మన పని అంతే.
ఏంటి, నెలంతా కష్టపడితే ఇదా మనకి మిగిలేది
సంసారం లాగడం అంత సులువైన పని కాదు మేడం.
అంటూ వాసు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రతిభ ఆలోచనలో పడింది.
వాసు ప్రతిరోజు గొడ్డులా కష్టపడి పనిచేసి నెల రోజుల జీతం ఇంటికి తీసుకొచ్చి నాకు చెప్తే ఒక్కరోజు కూడా నేను సంతోషించలేదు. అలసిపోయి వచ్చిన మనిషికి నేను ఒక్కరోజు కూడా మంచినీళ్ళివ్వలేదు. ఇంట్లోకి ఏం కావాలన్నా అన్నీ తనే చూసుకున్నాడు. పైగా నాకు బంగారు నగలు చేయించాడు. నెలకి రెండుసార్లు సినిమాకి తీసుకెళ్తున్నాడు. ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నాడు? అది నా సపోర్ట్ లేకుండా. ప్రతిభ సిగ్గుతో తలదించుకుంది. కాని వాసుకి క్షమాపణ చెప్పే ధైర్యం లేదు. తను చేసిన తప్పు తనకర్థమైంది. తనలో వచ్చిన మార్పుని చేతల్లో చూపించాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే వాసు నిద్రలేచేసరికి ప్రతిభ టిఫిన్ రెడీ చేసి పెట్టింది. ఇంట్లో పనులన్నీ చేసింది. వాసు అది చూసి ఆశ్చర్యపోయాడు. గుడ్ మార్నింగ్, టిఫిన్ రెడీ చేశాను, వెళ్ళి స్నానం చేసి వచ్చేయండి. ఈలోపు మీకు నాకు బాక్స్ పెడతాను.
నాకు నీకు బాక్స్ ఏంటి?
ఇక మీరు ఉద్యోగానికి వెళ్ళిపోండి, నేను కూడా వెళ్తాను. ఇంట్లో పనులన్నీ నేనే చూసుకుంటాను.
ప్రతిభ, నాతో పాటు నువ్వు ఉద్యోగం చేస్తావా?
అవునండి, ఇల్లు నడపాలంటే ఇద్దరం కలిసి పని చేయాలని నాకు అర్థమైంది. ఇక నుండి నేను మీకు అన్ని విధాలా సాయపడాలని నిర్ణయించుకున్నాను.
కానీ నువ్వు ఇంటి పని, ఉద్యోగం రెండూ మేనేజ్ చేయలేవు.
చెయ్యగలను, మీ సాయం ఉంటే ఎంతైనా చేస్తాను. ప్రతిభలో వచ్చిన మార్పుకు వాసు చాలా సంతోషించాడు. ఇక ఆనాటి నుండి వాసు ఎంతో ఆనందమైన జీవితం గడిపాడు.